భక్తులందరికీ కూడా రాజమండ్రి రూరల్ కానీ అర్బన్ కానీ ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇక్కడ చాలా పవిత్రతగా ఇక్కడికి అందరూ కూడా స్నానాలకు వచ్చి ఈ గోదావరి నదీ తీరాన గౌతమి ఘాట్ అవనండి, ఇక్కడ సరస్వతి ఘాట్ అవనండి, గోదావరి నదీ తీరాన స్నానాలు చేసి ఆ స్నానాల అనంతరం కూడా భక్తులందరూ కూడా ఏదైతే మామూలు ఆధ్యాత్మిక సంబంధించినటువంటి గుళ్ళు ఏదైతే ఉందో ఈ శివరాత్రి సందర్భంగా ప్రతి ఒక్క గుడికి కూడా వెళ్ళి ఆ యొక్క సమస్యలు ఏదైతే బాధ మనం చేసినటువంటి పనుల మీద ఏదైతే మనకి పుణ్యం వస్తుందో దాని మీద కూడా భక్తులందరూ కూడా గుళ్ళ దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఉద్దేశం ఏంటంటే మేము ఈ రోజు గత 20 సంవత్సరాలు బట్టి కూడా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇది ప్రత్యేకంగా ఈ తోపుడుపల్లి యూనియన్ ఏదైతే ఉందో గౌతమి ఘాట్ నుంచి పుష్కర ఘాట్ దాకా కూడా మేము అందరూ కూడా ప్రతిసారి ఈ యొక్క కార్యక్రమం చేపడుతూ ప్రతి సంవత్సరం సంవత్సరం సంవత్సరానికి దినదినాభివృద్ధి కూడా చాలా ఘనంగా కూడా చేసిన పరిస్థితి అయితే మాకు ఏర్పడుతుంది. అదే విధంగా కొన్ని ప్రత్యేకత ఏంటంటే మాకున్నటువంటి తోపుడు బళ్ళు ఉన్నటువంటి 75 మంది సభ్యులు కూడా ప్రతి ఒక్కరు 1000 రూపాయలు వేసుకొని ఈ యొక్క కార్యక్రమానికి ముందుకు వచ్చి చేయడం అనేది చాలా సంతోషకరంగా నేను భావిస్తున్నాను. అదే విధంగా కూడా తోటి ఎవరైతే ఉన్నారో, తోటి యూనియన్లు ఎవరైతే ఉన్నారో కూడా అన్ని యూనియన్లు కూడా మాకు ఆర్థిక సహాయం కానీ లేకపోతే వస్తు రూపంగా కానీ మాకు ఏదో రూపంగా కూడా మాకు సహాయం చేయడం వల్ల ఈ రోజున ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ముఖ్యంగా ఏదైతే మాకు ఉన్నటువంటి తోపుడు సంఘ యూనియన్లు ఉన్నాయో ఆ యూనియన్ల ప్రతి ఒక్కళ్ళు కూడా 2 బియ్యం బస్తాలు చొప్పున మాకు అందరికి కూడా ఇవ్వడం వల్ల ఈ రోజు 40 బస్తాల దాకా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము చేపట్టగలుగుతున్నాం. అదే విధంగా కూడా ఈ అన్నవరం ప్రసాదానికి ఎవరైతే మామూలుగా ఈ లక్ష్మీ వెంకటేశ్వర ఫైనాన్స్ శ్రీనివాస్ గారు కూడా ఈ అన్నవరం ప్రసాదానికి మాకు స్పాన్సర్ చేశారు. అదే విధంగా కూడా మాకు ఈ బటర్ మిల్క్ కూడా రెడ్డి నాయ్ సార్ అబ్బాయి అయినటువంటి వెంకట్ కూడా ఈ యొక్క బటర్ మిల్క్ ని కూడా మాకు అమౌంట్ దీన్ని కూడా అమౌంట్ కూడా స్పాన్సర్ చేయడం జరిగింది. అదే విధంగా నేను గౌరవాధ్యక్షుని అవడంతో వ్యాన్ స్టాండ్ కు సంబంధించిన ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ రోజు 17 రూపాయలు కూడా ఈ రోజు చిన్న వాళ్ళు కూడా నాకు 17,000 రూపాయలు కూడా ఈ రోజు ఇచ్చారు. మరి వీళ్ళందరూ కూడా నాకు యూనియన్ సహాయాలు అందరూ సహాయ సహకారాలు అందించబట్టి కూడా ఈ రోజుని ఇంత ఘనంగా ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం అంటే అందరికీ ఆశీస్సులు వాళ్ళ యొక్క అందరూ కూడా సపోర్ట్ చేయబట్టి కూడా ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా చేయగలుగుతున్నాం. ముఖ్యంగా ఈ రోజు ఇంత కార్యక్రమాన్ని 2,50,000 రూపాయలు ఎట్టి మేము చిన్నోళ్ళు ఏ పూట కాపోట పడితే రెక్కాడితే డొక్కాల మనుషులు వాళ్ళందరిలో కూడా ఈ యొక్క దైవ కార్యక్రమం ఆధ్యాత్మిక కార్యక్రమం చేయడం అనేది నిజంగా చాలా గొప్పకరంగా భావిస్తున్నాను. వీళ్ళందరికీ సంఘాలకు నేను నాయకత్వం వహిస్తున్నానంటే నిజంగా కూడా చాలా గర్వకారణంగా చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి నాయకత్వం నిజంగా భగవంత్ స్వరూపం నాకు ఈ రోజుని శివపార్వతులు ఇచ్చినటువంటి ఆశీస్సులే అనుకొని చెప్పి కూడా నేను ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నానంటే దానికి ముఖ్యంగా నాకు ఎవరైతే ఉన్నాడో, మా శిష్యుడు ఎవరైతే ఉన్నాడో మా సత్యబాబు సహాయ సహకారాలు తోటి ఎవరైతే ఉన్నారో బృందం ప్రతి ఒక్కరి సహాయ సహకారాలు లేకపోతే మటుకి మిత్ర బృందం అందరూ కూడా ఈ రోజు సహాయ సహకారాలు అందించారు. ముఖ్యంగా ఈ రోజు ఇక్కడ గౌతమి ఘాట్ కానీ సరస్వతి ఘాట్ కానీ 10,000 నుంచి దగ్గర దగ్గర 13,000 దాకా కూడా ఈ రోజు ప్రసాదాలు ఇస్తున్న జరిగింది. అలాగే మొట్టమొదటిగా అన్నవరం ప్రసాదం అనుసరించుకొని ఏమో ఈ యొక్క బిర్యానీ అనుసరించుకొని బటర్ మిల్క్ కూడా, అలాగే వాటర్ ప్యాకెట్లు, మెయిన్ బటర్ మిల్క్ ఈ మూడు కూడా మేము చేయడం జరిగిందంటే ఇది చాలా గొప్పకరంగా భావిస్తున్నాం. మాకు ఈ రోజున ఈ విధంగా చేయగలుగుతున్నాం అంటే కూడా ఆ శివపార్వతుల ఆశీస్సులు కూడా మాకు ఉండాలని చెప్పి కూడా వీళ్ళందరికీ కూడా చేసిన వాళ్ళందరికీ కూడా శివపార్వతుల ఆశీస్సులు ఉండాలని కూడా భగవంతుని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఈ గౌతమి ఘాట్లో 2004 సంవత్సరం మేము వచ్చినప్పటికీ తరుణంలో మొట్టమొదటిగా మాకు ఇస్కాన్ గుడి ఇక్కడ రావడం జరిగింది. చాలా సంతోషకరంగా భావించాం. ఆ ఇస్కాన్ గుడిని అనుసరించుకుని అమ్మ భగవాన్ గుడి, అలాగే అష్టలక్ష్మి గుడి, అలాగే వెంకటేశ్వర స్వామి గుడి, అలాగే కూడా ఈ సోమయ్యప్ప గుడి, మరి దాన్ని అనుసరించి సరస్వతి గుడి కూడా మాకు రావడం. ముఖ్యంగా ఇటీవల కాలంలో మీ అందరికీ రాజమండ్రి ప్రజానీకానికి అందరికీ తెలిసినది ఏంటంటే ఈ రోజు ఓం కాళేశ్వరి గుడి రావడం కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ రోజు ఇక్కడంతా కూడా ఆధ్యాత్మిక స్థలంగా మారడం, నిజంగా ఆధ్యాత్మిక స్థలంగా మారడం కూడా చాలా గొప్పగా భావిస్తున్నాం. అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి కిందన కూడా ఘాట్లో కూడా కిందన మరి చాలా చక్కగా కూడా వాళ్ళు కూడా ఈ యొక్క వాకర్స్ అసోసియేషన్ తరఫున కూడా బాబ్జీ గారి ఆధ్వర్యంలో కూడా చాలా చక్కగా ఈ రోజున మరి 300 మంది పీటల మీద కూర్చొని చేయగలుగుతారంటే ఈ మొత్తం ఏరియా అంతా కూడా ఆధ్యాత్మిక ఏరియాగా రావడం కూడా నిజంగా చాలా సంతోషకరం, చాలా సంతోషకరంగా, చాలా ఆనందంగా కూడా ఉంది. అలాగే బాబ్జీ గారు కూడా మాకు కూడా సహకరిస్తున్నారు ప్రతి ఒక్క దాని మీద కూడా. ఈ బాబ్జీ గారు వాకర్స్ అసోసియేషన్ ఎవరైతే బాబ్జీ గారు ప్రెసిడెంట్ గారు ఉన్నారో వారు కూడా మాకు సహకరించడం, దీనికి అందరూ కూడా సహకరించడం చాలా గొప్పకరమైన విషయం. ఈ యొక్క ఆధ్యాత్మిక సంబంధించిన ఏ అయితే గుళ్ళు ఉన్నాయో వీళ్ళందరూ ఈ అన్ని గుళ్ళో కూడా ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ప్రత్యేకత ఉందండి. ఒక గుళ్ళోకి వెళ్తే ఆధ్యాత్మికం గురించి, ఇంకో గుళ్ళోకి వెళ్తే కృష్ణ భగవాన్ గురించి, ఇంకో గుళ్ళో వెళ్తే శివుడి గురించి, ఇంకో గుడి వెంకటేశ్వర గుడికి వెళ్తేనేమో ఆయన యొక్క శాంత గురించి, ఇలాగా ప్రతి ఒక్క గుడిలో ఒక్కొక్క ప్రత్యేకత ఉండడం నిజం కూడా మేము చేసుకున్న అదృష్టంగా భావిస్తూ ఈ చుట్టుపక్కల భక్తులు తీసుకున్నటువంటి దైవకార్య నిర్ణయానికి రావడం కూడా చాలా సంతోషకరంగా భావిస్తున్నాం. ఈ రోజు మామూలుగా కూడా మేము ఉదయం 6:30 7 గంటలకు మేము మొదలెట్టలాగైతే కూడా ఈ రోజు దాకా ప్రసాదాలు వస్తాను అలాగా జరుగుతానే కొనసాగుతుందంటే నిజంగా కూడా ఆ శివపార్వతులు ఇచ్చిన ఆశీస్సులుగా మేము భావిస్తున్నాం. ఇంత మంచి కార్యక్రమాన్ని మేము చేపడుతున్నందుకు మాతో పాటు ఉండడం మా సత్యబాబుకి, అలాగే తోటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మరొకసారి నేను అభినందిస్తూ, ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఎవరైనా ఆర్థిక సహాయాలు కానీ లేదన్నా సహకారాలు కూడా చేయాలని కూడా ఈ రోజు మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, మరొక ముఖ్య విషయం ఏంటంటే రాత్రి జరిగిన ఇన్సిడెంట్స్ లో కొద్దిగా అధికారుల విషయంలో కొద్దిగా ఇబ్బంది పడే పరిస్థితి ఏర్పడ్డది. ఈ ఇబ్బందుల నిమిత్తం కూడా రాత్రి చాలా సఫర్ అయ్యాం. అప్పుడు కూడా మీడియా కూడా వాయిస్ రూపంగా తెలియపరిచి మాకున్నటువంటి పరిస్థితిని కూడా వెళ్ళబుచ్చుకోవడం కూడా జరిగిందన్న విషయాన్ని ఈ రోజు అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కూడా దీన్ని తెలియపరుస్తున్నాం. ఈ రోజు మరి ఇక్కడ ఉన్నటువంటి మీడియా సోదరులు వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చూశారు. ప్రత్యేకంగా ముగ్గురు నలుగురు మీడియా సోదరులు వచ్చి కూడా ఈ కార్యక్రమాన్ని చూశారు. చూస్తే ఇక్కడ ఏమైనా ఇబ్బంది పడ్డామంటే ఎలాగుందో చూశారు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే అదృష్టం కొద్ది ఇక్కడ ఎండ లేదు కాబట్టి సరిపోయింది. ఇక్కడ టెంట్ లేకపోవడం చాలా ఇబ్బంది పడ్డాం. కానీ అయినప్పుడు కూడా ఎండ లేదు కాబట్టి చాలా సంతోషకరంగా ఏ రోజు కూడా భక్తులు కూడా సఫర్ అవ్వకుండా చక్కగా కూడా ప్రసాదాలు స్వీకరించి చాలా సంతోషంగా, ముఖ్యంగా ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే అన్నవరం ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు అట్రాక్ట్ చేసి అన్నవరం ప్రసాదాన్ని అడిగి ప్రసాదాన్ని కూడా స్వీకరించడం జరిగింది. నిజంగా కూడా చాలా సంతోషంగా చాలా ఆనందకరంగా ఉంది. మరి అదే విధంగా కూడా ఏదైతే ఇటీవల కాలంలో ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు కానీ ఇక్కడ కెమెరాలు సెట్ చేయడం, డిపార్ట్మెంట్ వర్క్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. గతంలో టూ వీలర్స్ కానీ ఏమైనా వెహికల్స్ ఉంటే కూడా ఇక్కడికి వచ్చేసి అయినప్పుడు కూడా ఇక్కడ ఎప్పుడైతే టూ వీలర్స్ వెహికల్స్ రాలేదో కూడా చాలా ట్రాఫిక్ కంట్రోల్ అయితే చాలా పద్ధతిగా చాలా క్రమబద్ధంగా జరిగింది అన్న విషయాన్ని ఒకసారి ఎవరైతే ఉన్నారో అధికారులు కానీ లేకపోతే వాటికి ఉన్నటువంటి డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ తెలియపరుస్తున్నాం. ఇక్కడ కూడా చాలా సంతోషకరమైనటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడికి వచ్చి ప్రత్యేకంగా కెమెరాలు కూడా ఇక్కడికి ఇచ్చేసారు. ఇక్కడికి ఎక్కడికి కూడా డిపార్ట్మెంట్ కూడా చాలా స్పందించారు. ఒక పిల్లలు మిస్ అయిపోయినా, ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగినా, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి ఏమన్నా వాడవలసిన ఏమైనా వాడకూడదని చెప్పినా సరే ఇప్పుడు ఎనౌన్స్ రూపంగా కూడా ఎన్ని తెలియపరచాలని చాలా సంతోషకరంగా భావిస్తున్నాం. అధికారులు అందరూ కూడా చాలా చక్కగా కూడా స్పందించారు. మరో ముఖ్యంగా ఈ రోజున అధికారులు మేము చెప్పిన చెప్పకపోవడం కాదు కానీ మేము ఇప్పుడు ఉన్నటువంటి ట్రాఫిక్ నియంత్రణలో నేను మాటలు చెప్పదలుచుకున్నాం. ఈ ట్రాఫిక్ నియంత్రణలోకి వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చినప్పుడు చాలా మటుకు వృద్ధులు కానీ అలాగే వికలాంగులు కానీ ఇటువంటి చాలా మంది ఈ రోజుని ఈ శివరాత్రి కార్యక్రమానికి ఆ శివుడు ఆశీస్సులు తీసుకోవడానికి అనేక మంది వృద్ధులు వికలాంగులు కూడా రావడం జరుగుతుంది. నిజంగా కూడా ఇబ్బంది పడకుండా మనం కూడా రానున్న రోజుల్లో ఇప్పుడే ఇదే విధంగా పరిస్థితి ఉంటే రానున్న ఇంకా సంవత్సరం 3 నెలల్లో పుష్కరాలు వస్తుంది కాబట్టి పుష్కరాలు నడిచించడానికి కూడా చాలా ముందుగా దీన్ని పూర్తిగా తీసుకొని ఈ వృద్ధులకు కానీ వికలాంగులకు కానీ ఎవరైతే ఇటువంటి వాళ్ళు ఉన్నారో దానికి ఏదైతే బ్యాటరీ కార్లు కానీ బ్యాటరీ వెహికల్స్ అయినా ఏదైనా ప్రొవైడ్ చేసి నెక్స్ట్ ముందు జాగ్రత్త మనం ఆలోచించుకుంటే బాగున్నదని ఒకసారి నేను అధికారులకు కానీ అందరూ కూడా తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా కూడా ఏదైతే ఈ రోజు టెంట్ల విషయాల్లో రాత్రి చాలా మంది ఎంతమంది బాధపడ్డారో ఆ విషయాన్ని అధికార రూపంగా ముందుగానే ఒక 15 రోజుల క్రితం ముందు మామూలుగా ఒక వారం రోజుల క్రితం ఇది ఒక మీటింగ్ మనం కేకేసి ఈ యొక్క ఇదే విధానాన్ని మీరు చేయకూడదని మీరు ఏమైనా చెప్పగలిగితే కూడా అధికారులు ఎప్పుడూ గౌరవిస్తూ కూడా డిపార్ట్మెంట్లు కానీ అధికారులు కూడా ఎప్పుడూ కూడా మేము చేసే సేవ సర్వీసులుగా కూడా మేము అందరినీ గౌరవిస్తాం. వాళ్ళు చెప్పిన మేరకు ఏ విధంగా నడుచుకోవాలో కూడా మేము నడుచుకుంటాం అన్న విషయాన్ని మరొకసారి అధికార రూపంగా కూడా తెలియపరుస్తున్నాం. రాజకీయ నాయకులు రాత్రి చెప్పే పరిస్థితి అయితే మాకు లేదు. రాజకీయ నాయకులు కూడా దీంట్లో ఎవరైతే ఉన్నారో పిఎల్ కూడా స్పందించి దీని మీద టెంట్ల విషయాల్లో మట్టుకు డెఫినెట్ గా మట్టుకు మీరు అందరూ కోఆపరేట్ చేయాలని చెప్పి అధికారులు కూడా చెప్పడం జరిగింది. అధికారులు అయితే ఏక నిర్ణయం ఒకటే నిర్ణయం తీసుకున్నారు. కమిషనర్ చెప్పిన మేరకే మాత్రమే మేము వింటాం కానీ ఎవరు చెప్పినా వినే పరిస్థితి లేదని కూడా రాత్రి కొంతవరకు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. రాత్రి 12:30 1 గంటల దాకా ఇదే పరిస్థితిలో మేము ఇబ్బంది పడ్డాం. ఆ ఇబ్బందిని ఏదైతే ఇబ్బంది పెట్టారో మాకు కూడా ఇప్పుడు ఇక్కడ నీడ రావడం అనేది కూడా చాలా సంతోషకరంగా ఉంది. మరి ముఖ్యంగా కూడా
అధికారులు ఇబ్బంది పెట్టినా భగవంతుడు.
ఏదైనప్పుడు కూడా అధికారులు ఇబ్బంది పెట్టినప్పుడు కూడా భగవంతుడు మాకు చక్కగా కూడా భక్తుల రూపంలో ఈ రోజున చక్కగా కూడా మాకు ఈ రోజు జరగడం చాలా సంతోషకరంగా భావిస్తున్నాం. మరొకసారి ఈ చుట్టుపక్కల గ్రామాలలో అనేక మంది ఈ రోజు దాకా మీకు ఒకటే చెప్తున్నామండి, 10,000 నుంచి 15,000 మంది దాకా మేము ప్రసాదం పంచిపెట్టాలంటే ఈ సరస్వతి ఘాట్ కానీ అలాగే మామూలుగా గౌతమి ఘాట్లో కానీ ఎన్ని వేల మంది వచ్చి ఉంటారో దయించి కూడా మీరు అర్థం చేసుకోండి. అదే విధంగా ఉన్నటువంటి ఏదైతే ముఖ్యమైన పాయింట్లు ఈ రోజు కోటిలింగాలు తీసుకోండి, ఒక మార్కండేశ్వరం గుడి తీసుకోండి, లేకపోతే కోరి మీద ఉన్నటువంటి శివుడి గుడి తీసుకోండి, ఈ గుళ్ళన్నీ కూడా చాలా చాలా విపరీతమైన క్రౌడ్ తో భక్తుల భయంతో చాలా గట్టిగా ఉండడం కూడా చాలా సంతోషకరంగా భావిస్తున్నాం. మరి అదే విధంగా కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే మామూలుగా ఉన్నటువంటి మనకు జ్యోతిర్లింగాలు ఏవైతే ఉన్నాయో ఈ 12 లింగాలని సందర్శించుకున్న వాళ్ళు ఎవరైనా సరే నిజంగా చాలా పుణ్యాత్ములుగా భావించవచ్చు. మనకు ఉన్నటువంటి శ్రీశైలం తీసుకుంటే మనకు మల్లికార్జున స్వామి, అలాగే ఉన్నటువంటి గుజరాత్ లో కానీ, అలాగే ఉన్నటువంటి మిగతా మధ్యప్రదేశ్ కానీ ఇతర ఇతర ఏదైతే ఉన్న 12 లింగాన్ని ఈ రోజు భక్తులు సందర్శించుకుంటే అంతకంటే పుణ్యం అంటూ లేదన్న విషయాన్ని కూడా దయించి కూడా అందరినీ కూడా చేసుకుంటూ మరి ఏదైతే మనకి శివనామం శివనామం రోజు కూడా రోజుకు పడుకునే ముందు ఎవరైనా శివనామస్కరణ చేసుకుంటూ 3 సార్లు కానీ 11 సార్లు కానీ పడుకునే ముందు శివనామకరణం చేసుకుంటే అంతకంటే మన అదృష్టం లేదన్న విషయాన్ని ఒకసారి భక్తుల రూపంగా భక్తులకి అందరికీ కూడా నేను తెలియపరుస్తున్నాను. మరి అదే విధంగా కూడా మనకున్నటువంటి ఏదైతే ఆధ్యాత్మిక సంబంధించిన గుళ్ళు ఏదైతే ఉన్నాయో ఒక ద్రాక్షారం కానీ, ఒక కోటిబిల్లు కానీ, లేకపోతే పిఠాపురం కానీ, ఒక సామర్లకోట కానీ, పట్టిసీమ కానీ, ఇలాగా సంబంధించిన ఏదైతే ఆధ్యాత్మిక సంబంధించిన ఈ రోజున అందరూ కూడా ఈ యొక్క గుళ్ళని నిజంగా కూడా చేయడానికి చాలా గొప్పకరంగా భావిస్తూ ఇలాంటి మరి కార్యక్రమాలు కూడా మా యూనియన్ తరపున కూడా ఎప్పుడు ముందు ముందు కూడా ఇంకా చేయాలని ఆశ ఇంకా ఆశపడుతూనే ఉన్నాం. ఈ రోజు ఇంతవరకు కూడా మేము అన్నవరం ప్రసాద్ స్పెషల్ అట్రాక్ట్ అయింది. ఏ భక్తులైనా సరే ఈ రోజు అన్నవరం ప్రసాదం అన్నవరం ప్రసాదం అడిగి కూడా ఆ ప్రసాదాన్ని స్వీకరించడం కూడా మాలో చాలా ఆనందకరమైన దాయకం జరిగింది. నిజంగా కూడా భక్తులు సంతోషంగా వెళ్ళారంటే మా యూనియన్ మా ఆశీస్సులే మాకు శ్రీరామ రక్ష, ఆ శివుడి శివపార్వతుల రక్షగా మేము భావిస్తూ మరి ఇలాగే కూడా రానున్న రోజుల్లో కూడా ముందు ముందు కూడా ఇంకా మంచి మంచి మరి కార్యక్రమాలు కూడా మేము చేపడుతుంటాం. ఒక శివరాత్రి శివపార్వతుల కార్యక్రమం కూడా అనేక చిన్న చిన్న కార్యక్రమాలు కూడా మేము చేపడుతుంటాం. ముఖ్యంగా కూడా మాకు అనుసరించుకొని ఎవరైతే ఈ రోజు స్పాన్సరింగ్ చేశారో వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఎప్పుడూ కూడా ఆ శివపార్వతి ఆశీస్సులు మాకు సహాయ సహకారాలు అందించే వాళ్ళందరికీ కూడా శివపార్వతి ఆశీస్సులు ఉండాలని చెప్పి మరొకసారి యూనియన్ ఎవరైతే అందరూ సపోర్ట్ చేశారో ప్రతి ఒక్కరు కూడా యూనియన్ అందరూ సభ్యులు కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఆ శివపార్వతుల ఆశీస్సులు ఉండాలని చెప్పి కూడా మరొకసారి కోరుకుంటూ ఓం నమః శివాయ.